హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా పంతొమ్మిదో తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం ముప్పై రెండు క్వింటాలు దిగుమతి ఒక క్వింటం పత్తి కనిష్ట ధర ఆరు వేల రెండు వందల అరవై తొమ్మిది మధ్య ధర ఏడు వేల ఆరు వందల తొంభై గరిష్ట ధర ఎనిమిది వేల నూట తొంభై తొమ్మిది వేరుశెనగలు మొత్తం తొమ్మిది వందల నలభై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఏడు వందల పంతొమ్మిది మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల ఎనభై కందులు మొత్తం నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల మూడు వందల ఇరవై ఆరు మధ్య ధర రెండు వేల మూడు వందల ఇరవై ఆరు గరిష్ట ధర రెండు వేల మూడు వందల ఇరవై ఆరు ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం నూట యాభై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఇరవై రెండు మధ్య ధర ఆరు వేల వంద గరిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది పూల విత్తనాలు ఆముదాలు వాము వాము పొట్టు మరియు మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కందులు మొత్తం నూట తొంభై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర మూడు వేల ఎనభై తొమ్మిది మధ్య ధర ఆరు వేల మూడు వందల తొంభై ఏడు గరిష్ట ధర ఆరు వేల మూడు వందల తొంభై ఏడు కందులు అంటే వడకలు మొత్తం నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల నాలుగు వందల పంతొమ్మిది మధ్య ధర రెండు వేల నాలుగు వందల పంతొమ్మిది గరిష్ట ధర రెండు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఉల్లిగడ్డలు మొత్తం యాభై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి అరవై తొమ్మిది మధ్య ధర పదకొండు వందల ముప్పై ఏడు గరిష్ట ధర పదకొండు వందల ముప్పై ఏడు ఎండుమిరపకాయలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కొర్రలు మొత్తం ముప్పై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఐదు వందల డెబ్బై మధ్య ధర రెండు వేల ఐదు వందల డెబ్భై గరిష్ట ధర మూడు వేల తొమ్మిది మినుములు మొత్తం ఇరవై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేల ఐదు వందల డెబ్బై రెండు మధ్య ధర ఆరు వేల ఆరు వందల తొంభై ఏడు గరిష్ట ధర ఆరు వేల ఆరు వందల తొంభై ఏడు సోయాబీన్స్ మరియు సజ్జలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో